ఓకే. హాయ్ ఫ్రెండ్స్. అండ్ చాలామంది అడిగేది ఏంటంటే, అన్న షార్ట్ వీడియోస్‌లో నాకు వ్యూస్ మంచిగా వచ్చాయి. సో, బట్ నార్మల్‌గా వాచ్ కౌంట్ దగ్గరికెళ్ళి అంటే మన ఎర్న్ పేజ్‌లోకెళ్ళి చెక్ చేస్తే చాలా తక్కువ యాడ్ అవుతున్నాయి అన్న. షార్ట్స్ ఏమో మిలియన్స్‌లో వ్యూస్ వస్తున్నాయి. కానీ ఇక్కడ నాకు లక్షల్లోనే యాడ్ అవుతున్నాయి. ఏంటన్నా మేజర్ ప్రాబ్లమ్ అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్‌గా యూట్యూబ్ షార్ట్స్‌లో ఎలిజిబుల్ ఏదైతే ఇప్పుడు మీకు 10 మిలియన్ వ్యూస్ అని ఏదైతే చెప్తున్నారో ఆ 10 మిలియన్ వ్యూస్ యాక్చువల్‌గా ఎంగేజ్డ్ వ్యూస్ రావాలి. ఎంగేజ్డ్ వ్యూస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నేను ఒక వీడియో చేశాను. సో, దానికి 10,800 వ్యూస్ వచ్చాయి. ఓకేనా? బట్ యాక్చువల్‌గా ఎంగేజ్డ్ వ్యూస్ మీకు ఎంత వచ్చాయి అని అంటే ఇక్కడ చూడండి, ఓవర్ వ్యూలో చూపిస్తా ఆగండి. ఇగో ఇక్కడ రెవెన్యూ సెక్షన్‌లో చూడండి, ఎంగేజ్డ్ వ్యూస్ ఇక్కడ కనిపిస్తుందా? ఈ ఎంగేజ్డ్ వ్యూస్ వచ్చేసి 3,900. యాక్చువల్‌గా నాకు వచ్చిన వ్యూస్ ఎన్ని? 10,000, 10,800. ఓకేనా? బట్ ఇక్కడ ఎంగేజ్డ్ వ్యూస్ ఎన్ని వచ్చాయి? 3,900. అంటే ఈ 10,000 ఎంత? 10,800ని లెక్కేరు. ఇక్కడ ఎన్ని వచ్చాయో ఎంగేజ్డ్ వ్యూస్ ఇవి మాత్రమే లెక్కేస్తారు. ఇవి 3,900 వచ్చినాయి. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ ఏదైతే వచ్చాయో 3,900 వ్యూస్ ఇవి మాత్రమే లెక్క. ఓకేనా? సో, ఇప్పుడు వాడు ఎర్న్ అనే దగ్గర కూడా షార్ట్లో షార్ట్ వ్యూస్ ఎంగేజ్డ్ వ్యూస్నే లెక్కేస్తాడు. ఓకేనా? సో, ఈ ఎంగేజ్డ్ వ్యూస్ అంటే ఏంటంటే ఎవరైతే మీ వీడియో ఓపెన్ చేసి కొంచెం ఎక్కువసేపు చూస్తారో, ఓకేనా? ఎవరైతే కొంచెం ఎక్కువసేపు చూస్తారో అది ఎంగేజ్డ్ వ్యూ కింద పడుతుంది. వాళ్ళకి కావాలని, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కావాలని ఓపెన్ చేసి చూసిందే ఎంగేజ్డ్ వ్యూ కింద పడుతుంది. అంటే ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇది ఉంది, 10,800 ఎందుకు వచ్చినాయి అని అంటే ర్యాండమ్గా వేరే వీడియోస్ చూస్తూ ఉంటే నా వీడియో అక్కడికి రావటం, 1-2 సెకండ్లు చూసి ఇది నాకెందుకు అవసరం లేదు అని చెప్పి స్వైప్ చేయటం, ఈ 1-2 సెకండ్లు మన వీడియో మీద వాళ్ళు టైం స్పెండ్ చేసినా మనకి ఇక్కడ వ్యూ కింద కౌంట్ అవుతుంది యాక్చువల్గా. కానీ ఇక్కడ మనకు కావాల్సింది వ్యూస్ కాదు, ఎంగేజ్డ్ వ్యూస్. అర్థమవుతుందా? Engaged views. అందువల్ల మీకు ఈ ఎర్న్ అనే పేజ్, Monetisation పేజ్లో మీకు వ్యూస్ తక్కువ అప్డేట్ అవుతున్నాయి. అర్థమవుతుందా? సో ఇది యాక్చువల్ రీజన్. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే దీని గురించి నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఆల్సో వాచ్ అవర్ కూడా అంతేనండి. వీడియో కూడా ఎవరైతే ఎక్కువసేపు వాచ్ చేస్తారో, సో 2-3 సార్లు, 3-4 సార్లు చూసే వీడియోని ఒకసారి మాత్రమే క్యాల్కులేషన్ చేస్తారు. ఒక పర్సన్ నుంచి ఒక వ్యూనే క్యాల్కులేట్ చేస్తారు. ఓకేనా? అండ్ అట్లాగే వాచ్ అవర్ కూడా ఒక పర్సన్ నుంచి ఒకసారి చూసిన వాచ్ అవర్ని క్యాల్కులేట్ చేస్తారు. ఇది మెయిన్ రీజన్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.